మన శరీర నిర్మాణానికి భూభౌతిక ప్రకృతికి మధ్య ఉన్న సంబంధం గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా ఈ భూమి మీద ఈ ప్రకృతి పుట్టిందా లేదా మనం పుట్టామా? అంత ప్రకృతి అంతా ఇక్కడ నిర్ణయించబడిన తర్వాత, అంతా ఇక్కడ క్రియేట్ చేయబడిన తర్వాత వీటన్నిటిని అనుభవించడానికి మనిషి పుట్టిండు. అది నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అంటే, నా శరీర వ్యవస్థను నేను ఎప్పుడైతే చూసుకున్నానో, నన్ను నేను ఎప్పుడైతే పరిశీలన చేసుకున్నానో అప్పుడు నాకు అర్థమైంది, అవన్నీ పుట్టిన తర్వాతే మనిషి పుట్టిండు అని చెప్పేసి. ఎట్లా అంటే, దృశ్యం ఉన్నది కాబట్టే మనకు కళ్ళున్నాయి. మనం పుట్టడానికంటే ముందే ఇక్కడ దృశ్యం ఉంది, అంటే ఇది ఒక దృశ్య ప్రపంచం, వస్తువులు ఉన్నాయి, పదార్థం ఉంది. వీటిని చూడడానికి ఇక్కడ అవి ఉన్నాయి కాబట్టి వీటిని మనం చూడగలగడానికి, వీటిని మనం చూసి ఒక ఎక్స్పీరియన్స్ పొందడానికి మనకు కళ్ళు డిజైన్ చేయబడ్డాయి. అలాగే ఇక్కడ శబ్దం ఉంది కాబట్టి మనకు చెవులు ఉన్నాయి, ఇక్కడ ప్రయాణం ఉంది కాబట్టి మనకు కాళ్ళు ఉన్నాయి. ఇట్లా ప్రతిదీ. ఇక్కడ ఆహారం ఉంది కాబట్టి మనకి నోరుంది. ఆ ఆహారాన్ని టేస్ట్, ఆ ఆహారాన్ని రుచి తెలుసుకోవడానికి నాలుక ఉంది. అట్లా ప్రతిదీ ఇక్కడ ఏదైతే ఉన్నదో దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి అనుకూలంగా మన శరీర నిర్మాణం జరిగింది. మన శరీర నిర్మాణం ఏమో ఆషామాషిగా జరగలేదు. మన శరీర నిర్మాణం మొత్తం ఇక్కడ ఉన్న భౌతిక పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ ఉన్న భౌతిక పరిస్థితిని ఫేస్ చేసి అనుభవించి అనుభవపూర్వకంగా తెలుసుకోవడం కోసం మన శరీర నిర్మాణం జరిగింది. ఇక్కడున్న వస్తువులకు విషయాలకు అతీతంగా శరీర నిర్మాణం ఏం జరగలే. ఇక్కడున్న పదార్థానికి, పరిస్థితులకు, పరిసరాలకు అనుకూలంగానే మన శరీర నిర్మాణం జరిగింది. ప్రతి ఎంతో సృజనాత్మకంగా తయారైంది మన శరీరం. ఇక్కడ గాలి ఉంది కాబట్టి మనకు ముక్కు ఉంది, శ్వాస పీల్చుకోవడానికి. లోపల నుంచి మనం బయట నుంచి ఇట్లా తీసుకున్న శ్వాస అది లోపలికి వెళ్ళి మళ్ళీ ఆ లోపల మళ్ళీ లోపల ఊపిరితిత్తులు ఉన్నాయి. అంటే బయట ఉన్న వాటికి అనుకూలంగా ఏవైతే అవయవాలు ఉన్నాయో ఆ అవయవాలకు అనుకూలంగా ఇంటర్నల్గా కూడా మన లోపల అవయవాలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ ముక్కు నుంచి గాలి తీసుకుంటాం, అది ఎక్కడికి వెళ్తుంది? ఊపిరితిత్తులకు వెళ్తుంది.
ఈ చెవుల నుంచి వింటాం, అది ఎక్కడికి వెళ్తుంది? మెదడుకి వెళ్తుంది సాంకేతం. ఈ కళ్ళ నుంచి చూస్తాం, అది ఎక్కడికి వెళ్తుంది? అది మెదడుకి వెళ్తుంది ఇంకా సాంకేతం. ఇక్కడున్న పరిస్థితులకు అనుకూలంగా మన శరీర నిర్మాణం తయారైనప్పుడు ఇక్కడున్న భౌతికపరమైన ప్రతి అనుభవాన్ని ఎదుర్కోవడానికి గల శక్తి కూడా మన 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 శరీర వ్యవస్థలో నిక్షిప్తమయ్యే కదా ఇక్కడ పుడతాం. సో అట్లనే జరిగింది. మీరు గమనించండి, ఇక్కడ చాలా రకాల జీవులు ఉన్నాయి. దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ప్రతి దానికి, ప్రతి జీవికి దాని పరిణామానికి అనుకూలమైన దానికంటూ ఒక శరీర నిర్మాణం ఉంటుంది. గుర్రానికి ఒక శరీర నిర్మాణం ఉంటుంది, పాముకు ఒక శరీర నిర్మాణం ఉంటుంది, సింహానికి ఒక శరీర నిర్మాణం ఉంటుంది. అట్లా ప్రతిదానికి ఒక శరీర నిర్మాణం, దాని పరిణామ క్రమానికి అనుకూలమైన ఒక శరీర నిర్మాణం దానికంటూ ఒకటి ఉంటుంది. తేలుకు ఒక శరీర నిర్మాణం ఉంటుంది. ఇప్పుడు పాము బలం దాని కూరలో అంటే దాని నోట్లో ఉంటుంది, గుర్రం బలం దాని కాళ్ళల్లో ఉంటుంది, తేలికి దాని తోకలో ఉంటుంది, పులికి దాని పంజాలో ఉంటుంది. కానీ మనిషికి ఒళ్ళంతా బలమే. ఇక్కడ ఉన్న సమస్త జీవరాశులకు ఉండేటువంటి ఎన్నైతే గుణగణాలు ఉంటాయో అవన్నీ ఒక మనిషి లోపలనే ఉంటాయి. ఈ భూలోకంలో పుట్టి పరిణామం చెందుతున్న ఎన్ని జీవాలు ఉన్నాయో అన్ని జీవాల మెదళ్ళు కలిస్తే ఈ మనిషి మెదడు. మనిషి అన్ని రకాలుగా ఆలోచిస్తాడు. ఒక మృగంలాగా ఆలోచిస్తాడు, ఒక నక్కలాగా ఆలోచిస్తాడు, జిత్తుల మారితనంగా, ఒక కుక్కలాగా మురగగలుగుతాడు అంటే అరవగలుగుతాడు, ఒక గుర్రంలాగా పరిగెత్తగలుగుతాడు, ఒక సింహంలాగా గర్జించగలుగుతాడు. అంటే మీరు ఆలోచించండి, ప్రతిదీ మనిషికి ఈ భూమి మీద ఉన్న జీవరాశుల లోపల ఎట్లాంటి గుణగణాలు అన్నీ ఉన్నాయో అవన్నీ గుణగణాలు కలిపితే మనిషి. అందుకే మనిషి ఈ భూమిని కమాండ్ చేయగలుగుతున్నాడు. ఇక్కడ ఎన్నో రకాల కోటాను కోట్ల జీవాలు ఉన్నాయి. ఈ కోటాను కోట్ల జీవాలన్నిటినీ కమాండ్ చేసే జీవి ఏదైనా ఉంది అంటే అది మనిషి. కమాండ్ చేయడం అంటే ఇక్కడ ఉన్నదాన్నంతా నాశనం చేయడం అని కాదు, నాశనం చేయాలనేది కాదు. మనకు ఒక పవర్ మనకు వచ్చింది అంటే, మనకు ఒక శక్తి మనకు ఒకటి ఇయ్యబడిందంటే, ఒక శక్తి మనకు అనుగ్రహించబడిందంటే, మనకంటే తక్కువ స్థాయి శక్తి ఉన్న జీవరాశిని కానీ జీవులను కానీ వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనిషి మీద ఉంటుంది. వాటిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనిషి మీదనే ఉంటుంది. అంతేగాని వాటికంటే నువ్వు కొద్దిగా లౌక్యంగా ఆలోచించి తెలివిగా ప్రవర్తించగలిగినంత మాత్రాన వాటికంటే నువ్వు గొప్ప అనుకోని చెప్పి వాటి మీద అజమాయిషి చేసి నువ్వేదో సాధించాలనుకునే ఒక దుర్బుద్ధి కలిగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషి తన ఒరిజినాలిటీని కోల్పోతాడు. అంటే తన శక్తిని కూడా కోల్పోయే అవకాశం ఏర్పడుతుంది. మనకి విచక్షణ జ్ఞానం ఉంది, మనం చాలా ఇంటలెక్చువల్స్. మనకున్న తెలివితోటి, మనకున్న క్రియేటివిటీతోని ఒక పదార్థాన్ని ఇంకో పదార్థంతో కలిపి ఇంకో కొత్త పదార్థాన్ని మనం సృష్టించగలుగుతాం. కానీ ఒక పదార్థాన్ని ఇంకొక పదార్థంతో కలిపి అక్కడి నుంచి ఇంకో కొత్త పదార్థాన్ని సృష్టించే క్రమంలో ఈ ప్రకృతిని మనం నాశనం చేస్తున్నామా, ఇక్కడున్న వాతావరణాన్ని మనం బాగుపరుస్తున్నామా, ఇక్కడున్న వాతావరణాన్ని మనం నాశనం చేస్తున్నామా అనేది ఆలోచించి ఆ పని చేయాలి. అభివృద్ధి అనే ముసుగులో ప్రకృతి సంపదను చాలా చాలా లాస్ చేస్తున్నాం మనం. ఇప్పటికే దాదాపు అడవులు చాలా వరకు అంతరించిపోతున్నాయి. అడవులను మన ఉపయోగం కోసం చెట్లను నరకడం వల్ల అడవులు అంతరించిపోతున్నాయి. మన ఆహారం కోసం జంతువులను తినడం వల్ల కొన్ని రకాల జంతువులు అంతరించిపోయే దశకు వచ్చాయి. మన సౌకర్యం కోసం కొన్ని క్రిమి కీటకాలను చంపడం వల్ల అవి అంతరించిపోయినాయి. అవన్నీ అంతరించిపోతే కూడా వాటి ఎఫెక్ట్ మన మీదనే పడుతుంది. సో నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, భూమిని శాసించే శక్తి మనం కలిగి ఉన్నప్పుడు ఈ భూమిని కాపాడుకునే బాధ్యత కూడా మనదే. కానీ మనం కాపాడుకోవట్లేదు, భూమిని నాశనం చేసుకుంటున్నాం మనం. మాక్సిమం అన్ని కలుషితం చేసినాం, ఇక్కడ అన్ని పొల్యూట్ చేసినాం మనం. మరి ఇంత చేసి మనం సాధించింది ఏంది అంటే జీరో. నిజంగా చెప్తున్నా, మనం సాధించింది జీరో. మనం గాల్లో ఎగిరే విమానాన్ని కనిపెట్టవచ్చు, అండర్ గ్రౌండ్ ట్రైన్ కనిపెట్టవచ్చు, బుల్లెట్ ట్రైన్లు కనిపెట్టవచ్చు.
అంతరిక్ష ప్రయాణాలు చేయొచ్చు, వేరే గ్రహాలను కనుక్కోవచ్చు. ఇవన్నీ చేసినా కూడా ఇది డెవలప్మెంట్ అనుకుంటే మూర్ఖత్వమే. నిజమైన డెవలప్మెంట్ ఎక్కడుందంటే నీ అంతరంగం లోపలనే ఉంది. భౌతిక ఎదుగుదలను మనం డెవలప్మెంట్ అనుకుంటున్నాం, మానసిక ఎదుగుదల డెవలప్మెంట్. ఈ భూగ్రహం మీద ఉన్న ఏదైతే ప్రకృతి సంపద ఉందో ఇదంతా మన ఉపయోగం కోసం సిద్ధంగా ఉంది. మనకు ఉపయోగపడడానికి అది ఎల్లవేళలా సిద్ధపరచుకొని, తనను తాను సిద్ధపరచుకొని ఉంది. అంటే అది మనకు ఉపయోగపడడానికి ఉంది కదా అని చెప్పేసి దాన్ని విచ్చలవిడిగా ఉపయోగించుకోవద్దు. మళ్ళీ అవసరం మేరకు ఉపయోగించుకోవాలి. అతిగా ఉపయోగించుకున్నామంటే అనర్థాలకు దారితీస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు అనర్థాలకు దారితీసే స్టేజ్లోనే ఉంది ఇప్పుడు ఈ భూమి. ఇక్కడ దేన్ని చంపే హక్కు నీకు లేదు, దేన్ని నాశనం చేసే హక్కు నీకు లేదు. మనము ఇక్కడ బ్రతకడానికి ఏదైతే హక్కు కలిగి ఉన్నామో ప్రతి జీవరాశి కూడా అంతే హక్కు కలిగి ఉంది. చీమే కదా అని చెప్పి నలిపేస్తాం. ఆకారంలో చిన్నదిగా నీకంటే బలహీనంగా ఉంది కాబట్టి దాన్ని నలిపేసేయగలిగింది, నలిపేస్తాం మనం. అదే ఏనుగు నలిపేస్తామా? నలిపే. ఎందుకంటే అది ఆకారంలో పెద్దది, దాని దగ్గరికి వెళ్తే అదే మనల్ని ఏదైనా చేస్తానని భయంతోనే వెళ్ళాం. బలహీనమైన దాని మీద మనం ఎట్లాగో గెలుస్తామని చెప్పేసి, ఆ శక్తి మనకున్నదని చెప్పేసి దాన్ని నాశనం చేయొద్దు. బలహీనమైన దాన్ని ప్రేమించాలి. ఎందుకు ప్రేమించాలంటే నువ్వు బలం కలిగి ఉన్నావు కాబట్టి, దానికి లేని అర్హత నీకుంది కాబట్టి. అప్పుడే మన వ్యక్తిత్వం కొంత ఉన్నతంగా ఎదుగుతుంది. మన ఆకలి తీర్చుకోవడం కోసము కోళ్ళని చంపుతాం, మేకల్ని చంపుతాం, రకరకాల జంతువుల్ని చంపి తింటాం. అరే మన ఇంట్లోకి దోమలు వస్తే అవి చావడానికి ఒక ఆల్అవుట్ పెట్టుకుంటాం. మనం తెలుసో తెలియకో చాలా హింస చేస్తూ ఉంటాం. అయితే సరదా ఒకసారి అనుకుందాం, మనిషి మీదికి ఒక మనిషి తప్ప మనిషి మీదికి మిగతా జీవమంతా, మిగతా జీవరాశులన్నీ యుద్ధం ప్రకటించి అవన్నీ ఏకమై మన మీద దాడి చేస్తే భూమి మీద మనం బ్రతుకుతామా? బ్రతకలేము.
అసలు వాటితో పోరాడలేం మనం భౌతికంగా. ఏం చేయాలన్నా మనం మెంటల్గా ఆలోచించి ఒక తెలివిగా వాటిని దెబ్బకొట్టగలుగుతాం. కానీ అవన్నీ కలిసి ఒక ఫోర్స్తో మన మీద అటాక్ చేస్తే అయిపోతుంది, మన ఎగ్జిస్టెన్స్ ఉండదు ఇక్కడ. కానీ మనలాగా అవి అట్లా చేయవు, చాలా ప్రేమ చూపిస్తాయి. ఒక కుక్క ఒక యజమాని పట్ల ఎంత విశ్వాసంగా ప్రేమతో ఉంటుంది, అదే ఒక మనిషి ఇంకొక మనిషి మీద అంత ప్రేమతో అంత విశ్వాసంగా ఉండగలుగుతాడా? ఒక ఆవు తన యజమాని పట్ల ఎంత ప్రేమతో ఉంటుంది తెలుసా? ఆ యజమానికి ఏమన్నా అయితే ఆవు ఏడుస్తుంది. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనిషి స్వభావం కంటే జంతు స్వభావాలు చాలా బెటర్ అనిపిస్తాయి. అందుకే మనుషులతో కాకుండా జనాలు ఎక్కువ జంతువులకు కనెక్ట్ అవుతున్నారు. మనుషులకు మనుషులకు మధ్య ఉన్న ఆ లింక్ తెగిపోతుంది, ఆ కనెక్షన్ కట్ అవుతుంది. ఎందుకంటే సెల్ఫిష్నెస్. పక్కోడు ఏమైపోతే నాకేంది, వాడు ఎట్లుంటే నాకేంది, నేను బాగుంటే చాలు, నేను నా కుటుంబం బాగుంటే చాలు, పక్కోని కుటుంబం ఏం నాశనం అయిపోయినా పర్లేదు. అంటే తాత్కాలికంగా మనకు మన అవసరతలు తీరుతూ ఉంటే, మనకు ఏ ప్రాబ్లం లేకుండా మన జీవితం సాగుతూ ఉంటే బాగానే అనిపిస్తుంది, అవతలోడు ఏమైనా పర్లేదని. కానీ అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం చేసిన మిస్టేకు మనకే వడ్డీతో సహా రిటర్న్ వచ్చినప్పుడు తెలుస్తుంది మనం ఎంత తప్పు చేసినామని. అప్పుడు మనం తప్పును సరిదిద్దుకునే అవకాశం కూడా ఉండదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం. సో అందుకే ఈ భూ సంపదని కాపాడుకుందాం, ఇక్కడున్న జీవాన్ని కాపాడుకుందాం, ప్రకృతిని పరిరక్షించుకుందాం, మనిషిని మనిషి ప్రేమించుకునే విధంగా మన వ్యక్తిత్వాలని మళ్ళీ కొంత మార్పు చెందించుకుందాం. ఇట్లా ఎందుకు చెప్తున్నానంటే మీరు గమనించిల్లా, మానవ ఆవిర్భావము ఈ భూమి మీద జరిగిన తొలినాళ్లలో మనిషికి చావంటే ఏదో తెలియదు, మనిషికి చావంటే ఏంటో కూడా తెలియదు. ఎప్పుడైతే మనిషి లోపలికి ఒక అహం అనేది ఎంటర్ అయిందో, ఒక స్వార్థం అనే బీజం నాటబడిందో, అప్పుడు చావు అనేది పరిచయం అయింది మనిషి. మీరు చాలా పుస్తకాలలో చదివే ఉంటారు, వినే ఉంటారు, చూసే ఉంటారు. ఏంటంటే పూర్వకాలంలో మనుషులు వేల సంవత్సరాలు బతికిండ్రు అని చెప్పేసి.
వాళ్ళు వేల సంవత్సరాలు ఎలా బతికిండు, ఎందుకు బతికిండు? మన వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే, మనం తినేదంతా పొల్యూటెడ్ ఆహారము, విష రసాయనాలతో పండించే ఆహారం మనం తింటున్నాము. వాళ్ళు అప్పుడు సహజ సిద్ధంగా నేచర్లో దొరికే ఆహారం తిన్నారు కాబట్టి వాళ్ళు బలంగా ఉన్నారు, వాళ్ళు ఎక్కువ దీర్ఘాయుషులుగా వాళ్ళు ఇక్కడ బ్రతికిండ్లు. మనదంతా విష రసాయనాలతో పండించిన ఆహారాన్ని మనం తింటున్నాం కాబట్టి మన ఆయుష్ అనేది తగ్గిపోయింది అంటున్నాం. యాక్చువల్గా విష రసాయనాలతో పండించిన పంటను తింటే మన ఆరోగ్యం చెడిపోలేదు. పొల్యూట్ అయింది ఆహారం కాదు, పొల్యూట్ అయింది మన మైండ్, మన ఆలోచన పొల్యూట్ అయింది కాబట్టి మన ఆయుష్ తగ్గుతుంది. మీరు చూడండి, పూర్వకాలంలో ఒక సమూహంలో ఉన్న వ్యక్తికి ఏదైనా చిన్న ఆపద కలిగితే ఆ సమూహం అంతా అక్కడ చేరి ఆ వ్యక్తికి ఏమైందో తెలుసుకొని వాళ్ళకు చేతనైన సహాయం వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు కనీసం పక్కన యాక్సిడెంట్ అయ్యి వాడు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నా కూడా కొంత టైం కేటాయించి వాడికి హెల్ప్ చేద్దామనే ఆలోచన లేదు. మొత్తమే లేదని కాదు, ఉంది. 95% లేదు, 5% ఉంది. ఇంకా ఆ 5% కూడా పోతే భూమికి అంతిమ గడియలు దగ్గర పడ్డట్టే. వాళ్ళు ఎక్కువ రోజులు బతికిందంటే వాళ్ళ ఆలోచన పొల్యూట్ కాలేదు. మనం ఎక్కువ రోజులు బతుకుతలేము ఇక్కడ, మన ఆయుష్ తగ్గిందంటే మన ఆలోచనలు పొల్యూట్ అయినాయి. ప్రతి ఒక్కడు ఆహారం పొల్యూట్ అయింది, ఆహారం పొల్యూట్ అయింది అంటాడు, కానీ ఆలోచన పొల్యూట్ అయిందని మాత్రం ఎవడు చెప్పడు. ఎందుకంటే ఆలోచన పొల్యూట్ అయిందనే విషయాన్ని ఎవడు ఒప్పుకోడు. ప్రకృతితో మమేకమై బ్రతికింది అప్పుడు. ఇప్పుడు మనం ప్రకృతికి విడిపోయి బతుకుతున్నాం. ప్రకృతితో మనం మమేకం ఎప్పుడైతే అవుతామో అప్పుడు మన లోపల జీవశక్తి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతితో విడిపోయి బ్రతికినప్పుడు జీవశక్తి నశిస్తూ ఉంటుంది. ప్రతిదీ వ్యాపారం అయిపోయింది ఇప్పుడు. ఎవరికైనా సలహా ఇవ్వాలంటే కూడా డబ్బులు తీసుకుంటున్నారు, కానీ మాటకు కూడా డబ్బులే తీసుకుంటున్నారు. పూర్వకాలంలో ఈ రవాణా సౌకర్యాలు అంతగా లేని సమయంలో కాలినడకన వందల కిలోమీటర్లు ప్రయాణం చేసేది వాళ్ళు. గాడిదల మీద, అంటే ఆయా ప్రాంతాలను బట్టి జంతువులనే వాహనంగా వాడేవాళ్ళు, లేదా ఆ అవకాశం లేని వాళ్ళు కాలినడకన ప్రయాణించేవాళ్ళు. సో వందల కిలోమీటర్లు కాలినడకల ప్రయాణించిన వాళ్ళకి ఇంత అలసట అనేది ఉండకపోయేది. అంటే అలసట ఉండేది, అలసట అనేది ఉండేది, కానీ ఆ అలసటను ఒక పరిపూర్ణమైన కునుకు ద్వారా వాళ్ళ బాడీని మొత్తం మళ్ళీ రీఛార్జ్ చేసుకునేది. అసలు మనకి ఇప్పుడు ఏ పని చేయకుండానే అలసట వస్తుంది. ఖాళీగా ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటేనే మనకు స్ట్రెస్ అవుతుంది. స్ట్రెస్ అవుతుంది కదా అని చెప్పి ఒక ఈ స్ట్రెస్ పోవడానికి ఒక మంచి డీప్ స్లీప్, ఒక గాఢ నిద్రలోకి వెళ్ళిపోదాం అనుకుంటే నిద్ర కూడా పట్టలేదు. గాఢ నిద్ర కాదు, అసలు నిద్రే పడట్లేదు. ఎందుకు? విపరీతమైన ఆశ, అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి అని పోటీ పడుతున్నాం, కాలంతో పోటీ పడుతున్నాం. ఈ పోటీ పడే క్రమంలో అలసిపోతున్నాడు మనిషి. పోల్చుకోవడం, ఇతరులతో పోల్చుకోవడం, ఓకే వాడు అది సాధించండి, నేను వాడికంటే ఇంకా బెటర్గా సాధించాలి, వాడు ఇట్లా బ్రతుకుతున్నాడు, వాడికంటే నేను ఇంకా బెటర్గా బ్రతకాలి, ఇట్లా పోల్చుకొని మనిషి అసహనానికి గురవుతున్నాడు, సంఘర్షణలు పడుతున్నాడు, తద్వారా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు, మరణాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. శరీరధారులుగా మనం ఈ భూమి మీద ప్రవేశించడానికంటే ముందే ఇదంతా క్రియేట్ చేయబడింది. ఈ క్రియేట్ చేయబడిన దాన్ని అనుభవించడం కోసం నీ జీవితాన్ని ఒక డాక్టర్గా మొదలుపెట్టినా, ఒక పేషెంట్గా మొదలుపెట్టినా, ఒక ఇంజనీర్గా మొదలుపెట్టినా, ఒక తాపీ మేస్త్రిగా మొదలుపెట్టినా, కింది లెవెల్ నుంచి పై లెవెల్ వరకు ఎలాంటి జీవితాల్లో మనము ఇక్కడ పరిణామం చెందుతున్నా మన ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే జ్ఞానాన్ని స్వీకరించడమే, ఆత్మ జ్ఞానాన్ని పొందటమే, ఆత్మ జ్ఞానాన్ని అభివృద్ధి పరుచుకుంటూ ఇక్కడ చైతన్య పరిణామం చెందడమే.